ఇది కట్ చేస్తుంది.
దీంట్లో తీయనా జర.
అమ్మ అది ఫోన్
వస్తుంది.
ఆ చిన్న ఓ ఇంట్లో సూదులు ఉన్నాయి.
ఎలా తీయకు, ఎలా సూదులున్నాయి?
మెల్లగా దిగు. అవి అట్లే ఉంటాయి అమ్మ, అందుకే అందులో పోవద్దు మరి.
ఏదే
అందరు మళ్ళీ వచ్చేసరికి అందరు వచ్చేలాగా చూడు.
మన పోయితే
ఇంక నిలబడు రాడా.
చెట్టుకే కాడ వచ్చేసింది అమ్మ.
చూడు ఎంత బాగా కాడొచ్చింది.
ఇంకో మనం అంటే నిలబడదాం. ఇక్కడ నిలబడదాం. అలాగే నేను వస్తా, పెడతా వస్తుంది.
పోనా పో.
మంచిగా అనిపిస్తుంది ఇక్కడ.
చెట్లలోకి వెళ్ళేది ఇలా కోరిక నెరవేరింది అన్నట్టు.
అవును, మాది బలమైన కోరిక ఉంటుంది, మా సంకల్పం అట్లాంటిది.
ఫోటోనా? అంతే.
అందరు మా ముగ్గురిని ఏమో అనుకుంటారు కానీ అంచనేస్తారు.
ఏ ఏమనుకోరు బా, ఏమనుకోరు, అందరు బాగుండ్రు అనుకుంటారు. ఏ సూపర్ పడ్డది. నాది వీడియో, శాంతి ఫోటో.
ఓయమ్మో పిలుస్తారు.
తీ ఇక తీ, తీ. పట్టుకో. ఇటు ఇటు మళ్ళీ
ఫేస్ ఫేస్ అది మీ పేసులు బొట్లు పెట్టేటోళ్ళే భాగ్య.
ముగ్గురమేనా రాండి.
రాండి
వస్తున్నామండి.
రండి రండి, ఎవరో ఒకరు రండి.
ఇవి ఏంటి ఇట్లున్నాయి?
పో పోర్రేమో బొట్టు పెట్టి ఇక్కడ చన్న పెట్టుకుంటే నన్న బాగుంటుంది అందరూ.
కొంగు ఇలా కట్టేసుకున్నావు. నువ్వు రాకుండా జరగ.
అమ్మో నాకు చెప్పులేసుకోలేదే అమ్మ తీయ.
పూజలు
అందరు వెనకకెళ్ళి పడుతురే ముందర.
బొట్టంటే మరి ఏం చేద్దాం, ఎడంగా తీస్తామే.
అటు పోవాలక్క, అటు
సైడ్ నిలబడి దిగాలి. చెప్పులు వేసుకోపో అక్కడ.
చెప్పులు చెప్పులు చెప్పులు
పోవాలి. ఆహా, ఇటు నుంచి పో, ఇటు నుంచి పోయి అగో అది అది పోయింది చూడు.
అట్లకెళ్ళి పోతుంది చూడు, పారిపోతే బిడ్డ పోయింది అక్కడికి.
నాకే తీయను మరి, అది తీస్తుంది కదా. అమ్మో తీయే.
బొట్లు పెడితేనే అందం.
ఊదుబత్తీలు కూడా తెచ్చిన బుజ్జి. ఉన్నాయి కానీ మరి ఎంత ముందు జాగ్రత్త వదినా.
కాదు, ఆడ దండం
ఏ తీయనంట తీయే.
ఏ మేము కూడా వస్తామండి,
రా.
మేము కూడా వస్తామండి. అక్కడ రండి రండి.
అమ్మా అక్కడుండి ఫోటోలు తీయి,
మనం దిగుతా అయ్యో వదినా, నేను
అక్కడుండి తీయాలమ్మ ఫోటో.
అక్కడ నుంచి ఎవరు పడతలే ఒకసారి.
కామాఖ్యకి బొట్టు తెచ్చిన అందరికి.
తీసుకురా, అదే పెట్టుకుందాం.
అమ్మో
ఆడ ఆడ కూర్చొని పెట్టుకుంటారు.
అమ్మవారి బొట్టు అది కామాఖ్య బొట్టు.
నువ్వు ఎప్పుడు తెచ్చినావు కదా అది.
ఇగో అసలైన అమ్మవారి ఈడే ఉంది.
అందరూ చెట్లలోకి వెళ్తున్నాం మేము ఇప్పుడు.
అందరు ఆడ కూర్చున్నా.
అందరు హాయ్ చెప్పండి. ఇగో అమ్మవారికి అయితే పూజ చేస్తున్నాం మేము, చాలా ఎంజాయ్ చేస్తున్నాము.
హాయ్ సరే. అమ్మో జరిగే అమ్మో ఏడంగానే.
మంచిగా ఇట్లనే
ఏంటిది?
ఎల్లమ్మ పూజ చేస్తున్నాము.
గెట్ టుగెదర్ పార్టీలు చేసుకోవాలమ్మా అని. అంతే.
మరి అంతే, గెట్ టుగెదర్ పార్టీ చేసుకోవాలి. పైకి
అబ్బా నిలబడు కూడా ఎడమక్కుడు ముద్దుగా నిలబడ్డాము.
ఏం చేస్తున్నారు అక్కడ? అమ్మో
ఇది అది పెడుతున్నారు కదా, వండినే పెడుతున్నారు కదా వదినా, వండినే పెడుతున్నారు కదా.
ఈడ పెట్టాను. హాయ్
అది లేదు,
అది
అక్క గిడగొట్టు.
ముందట అవునవును, పెట్టినాక కొట్టాలి.
పెడతారు. వండిన పదార్థాలు పెట్టినాక కొట్టండి. నైవేద్యం పెట్టి
అయిపోయింది. ఏంటమ్మా భోజనాలు?
పట్టుకో.
చెట్టు కూడా బాగా దగ్గర ఉంది.
నేను తెచ్చిన పసుపు కుంకుమ అమ్మవారికి ఇట్లా పనికొచ్చింది.
మేము మళ్ళీ మళ్ళీ పార్టీలు చేసుకుంటే మళ్ళీ మళ్ళీ పూజలు చేస్తూనే ఉంటాం. అంతే.
అంతే చూడు బంద్ చేసినావా?
అయ్యి ఎక్కడ పోయి నా ఫోన్ బంద్ చేసినావు
తీయ బంద్ చేయలే ఉంది. అవో
మరి
మా వదిన కూడా పడుతుంది అక్కడ ఇక అది వచ్చింది. తీసిన తీసిన బుజ్జి.
మధ్యలో పోతుంది అక్క.
బంద్ చేయి మళ్ళీ బంద్ చేయి. అమ్మా
కొబ్బరికాయ కొట్టండి, కొట్టినాక మంచిగా పట్టుకోవే ఆమె అన్నది.
మరి పట్టు పట్టు. ఏ తీసిన తీసిన
వదినే తీసుకుని రెండు.
నైవేద్యం చేస్తుంది.
అదే నేను అక్కడ పోనా, అక్కడ పోతే వస్తుందేమో, మంచిగా ఫుల్ వస్తుందేమో. అమ్మో
లేకపోతే బంద్ చేద్దాం ఇక్కడ.
ఇంకా బంద్ చేయి.
మళ్ళా.